अमर है डॉक्टर BR Ambedkar! अमर है मान्यश्री కాన్షీరామ్ గారికి! అమర్ హై మాన్యశ్రీ కాన్షీరామ్ గారికి! అమర్ హై మాన్యశ్రీ కాన్షీరామ్ గారికి! జై భీమ్. ఈరోజు మాన్యశ్రీ కాన్షీరామ్ గారి 91వ జన్మదిన శుభాకాంక్షలు. అనంతపురం జిల్లాలో ఆయన విగ్రహానికి ఘనంగా నివాళులర్పించి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, భారతదేశంలోనే బహుజన్ సమాజ్ పార్టీ, DS4, BAMCEF ఇలాంటి వ్యవస్థలు స్థాపించి భారతదేశంలో SC, ST, BC, మైనార్టీలకు రాజకీయ వేదిక లేదని చెప్పేసి ఒక రాజకీయ పార్టీని స్థాపించి భారతదేశంలోనే బహుజన్ సమాజ్ పార్టీని మూడో స్థానంలో నిలిపినటువంటి మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఈరోజు 91వ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అలాగే ఈరోజు భారతదేశంలో రాజ్యాంగం ద్వారాగా ఎస్సీ, ఎస్టీలకు రిజర్వేషన్లు కల్పించి వారి వారి హక్కుల్లో, వారి వారి నియోజకవర్గాల్లో ఎవరో ఒకరు ఫలాలు పొందుతూ ముందుకెళ్తున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి భారతదేశంలో బీసీలకు, ముఖ్యంగా వెనుకబడిన ఓసీలకు సపరేట్ రిజర్వేషన్ లేకపోవడం వల్ల ఉన్న రెండు కులాలు, రెండు వర్గాల వారిని ఈ బీసీల వాటానంతా దోసుకొని వెళ్తున్నారు. అలాంటి దోసుకునే క్రమంలో బహుజన సమాజాన్ని నిర్మించి బీసీలకు అతి ప్రాధాన్యత కల్పిస్తూ, బహుజన సమాజాన్ని నిర్మిస్తూ, ఆయన పెళ్లి చేసుకోకుండా ఆయన జీవితాన్ని త్యాగం చేసి బీసీలకు ప్రత్యేకంగా వాటా రావాలా, రాజకీయ వాటా రావాలా, అసెంబ్లీ కావచ్చు, పార్లమెంట్ కావచ్చు, సపరేట్ బీసీలకు ప్రత్యేకమైన అసెంబ్లీలో రాజ్యాధికారం కావాలని చెప్పేసి ఈ మూగమైన జీవాలకు రాజ్యాధికార రుచి చూపించినటువంటి మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఈ దేశంలో నిజమైన అంబేద్కర్ వాసుడుగా గుర్తింపబడి ముందుకెళ్తున్నాడు. అలాంటి క్రమంలో ఆయన మన మధ్యన లేకపోయినా కూడా మాన్యశ్రీ కాన్షీరామ్ గారి జయంతులు, వర్ధంతులు జరుపుకుంటూ ఆయన సాధించిన రాజ్యాధికారాన్ని ముందుకు తీసుకుపోవడమే యువత లక్ష్యంగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా యువతలు రాజకీయాలకు రావాలా, ఇక్కడ చదువుకుంటే ఉద్యోగాలు లేవు, అంతా ప్రైవేటీకరణ అయిపోయింది. కనుక ముఖ్యంగా యువతులు ఈరోజు ఎవరైతే చదువుకున్నారో వారందరూ రాజకీయం అనే ఉద్యోగ బాటలోకి వచ్చి రాజ్యాధికారం సాధించి మాన్యశ్రీ కాన్షీరామ్ గారికి ఘనమైన నివాళులు అర్పిస్తామని చెప్పేసి ఈ కార్యక్రమంలో పామిడి నుంచి ఎంఆర్పిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి సాకే ఓబులేష్ గారు, డీజీపీ సంఘం నుంచి మన గిరిజన ముద్దుబిడ్డ చందు నాయక్ గారు, తర్వాత యూత్ విద్యార్థులు పాల్గొన్నారు. వీరందరికీ నా ప్రత్యేక కృతజ్ఞత తెలిపేసి ఉద్యమ వందనాలు తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
అందరికీ జై భీమ్, అందరికీ ఉద్యమ జై భీమ్లు. ఇవాళ మాన్యశ్రీ కాన్షీరామ్ గారి 91వ జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా అనంతపురంలో ఉన్నటువంటి కాన్షీరామ్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. అందులో భాగంగా మాన్యశ్రీ కాన్షీరామ్ గారు చేసినటువంటి త్యాగాలను ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తూ, అలాగే ఇవాళ బహుజన సమాజ్ పార్టీని ముందుకు నడిపించినటువంటి ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మన మాన్యశ్రీ కాన్షీరామ్ గారు అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాము.